Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక వజ్రపాటి కౌశికి హోమ్ మినిస్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక వజ్రాల వ్యాపారి అని అభి చెప్పినందుకు 4 చివాట్లు పెట్టి హోమ్ మినిస్టర్ కౌశికితో మాట్లాడుతూ ఉంటారు. చెప్పు కౌశికి, ఎనీ ప్రాబ్లం అని అడుగుతుండగా, సార్ ఆ JD KD మా కుటుంబం పైన పగపట్టినట్టున్నారు. మొన్న మీరు మా బాబాయిని ఏ తప్పు చేయలేదని రిలీజ్ చేయించారు కదా, అయినా వదలకుండా ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ చేశారు అని కౌశికి చెప్తూ ఉంటుంది. అవునా, మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేశారంట అని అంటుండగా, చెప్పాను కదా సార్, మా కుటుంబంపై వాళ్ళు పగపట్టారు, ప్లీజ్ మా బాబాయ్ ఏ తప్పు చేయలేదని చెప్పి రిలీజ్ చేయించండి సార్ అని అంటూ, జేడీకేడీలకి కూడా తగిన బుద్ధి చెప్పండి సార్ అని అనగానే, అలాగే నేను వాళ్ళకి బుద్ధి చెప్పి మీ బాబాయ్ని సేఫ్గా మీ ఇంటికి పంపిస్తాను అని హోమ్ మినిస్టర్ మాటిచ్చి కాల్ కట్ చేసి అభిని ఇలా అంటుంటాడు, ఫోన్ చేసి ఆ త్రిపాఠిని రమ్మను అని అనగానే అలాగే అంటాడు అభి. ఇంకా సెటర్ వేస్తూ ఉంటాడు. బావా, నువ్వు హోమ్ మినిస్టర్ కాకముందు నీ ఫోన్ నువ్వే నొక్కుకునేవాడివి కదా, ఇప్పుడు ఫోన్ నొక్కడానికొకరు ఎత్తడానికొకరు ఇంతమంది ఎందుకు అని అభి ఎగతాళిగా అడుగుతూ ఉండగా, తీసుకున్న జీతానికి ఆ మాత్రం పని చేయాలి కదరా వెధవ అని తిడుతూ ఆలోచనలో పడిపోతాడు హోమ్ మినిస్టర్. ఇక JD KD కమలాకర్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. చెప్పండి సార్, చెప్పండి, ఇప్పుడు మీరు ఆ లాయర్ భార్యని ఎందుకు బెదిరించారు? ఈ వీలునామా తీసుకోవాల్సిన అవసరం మీకేంటి? మీ నోటితో మీరు నిజం చెప్తే బాగుంటుంది, లేదంటే మా ఇన్వెస్టిగేషన్లో తేలితే మాత్రం దారుణంగా ఉంటాయి సిచ్యువేషన్స్ అని జేడీ బెదిరిస్తూ ఉంటుంది. ఇక చెప్పాను కదా, మా ఫ్యామిలీకి సంబంధించిన వీలునామా కాబట్టే మేము తీసుకోవాలి అనుకున్నాను అని కమలాకర్ అంటూ ఉండగా, అయితే గన్ పెట్టి మరీ బెదిరించాలా? అంతేకాదు మమ్మల్ని కూడా గన్తో బెదిరించారు, దీనికేమంటారు మీరు చెప్పండి, నోటి ద్వారా నిజం చెప్పి తీరాల్సిందే అని జేడి కమలాకర్ని అంటూ ఉండగా, అప్పుడే అక్కడికి త్రిపాఠి వచ్చి, ఏంటి జేడి ఇలా ఇంపార్టెంట్ పర్సన్ లాగా కూర్చోబెట్టి అడిగితే నిజాలు చెప్తారా? నాకు ఒక్క 10 నిమిషాలు వదిలే, ఆ తర్వాత ఎలా నిజాలు చెప్పడం నేను చూస్తాను అని త్రిపాఠి అంటుండగా, కమలాకర్ త్రిపాఠిని చూసి జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు తెచ్చుకొని భయపడుతూ ఉంటాడు. ఇక మళ్ళీ జేడి, సార్ ఇది మా కేస్, ఆయన వాడు వీడు అని ఆయన గుచ్చి ఎందుకు అంత అమర్యాదగా మాట్లాడుతున్నారు అని జేడి అడుగుతుండగా, పోలీస్ స్టేషన్లో ఎవరుంటారు జేడి? పోలీసులైనా ఉండాలి, క్రిమినల్స్ అయినా ఉండాలి. వాడు పోలీసోడు కాదు కాబట్టి క్రిమినలే కదా, క్రిమినల్ని అలా మాట్లాడకపోతే ఎలా మాట్లాడతారు మరి అని త్రిపాఠి అంటూ ఉండగా, జరిగింది చాలదన మళ్ళీ మీకు అప్పగించమంటున్నారు, ఇది మా కేస్, మేం చూసుకుంటాం, మీరు ఇన్వాల్వ్ ఇలా కాకపోతే మంచిది అని కేడీ కూడా త్రిపాఠికి వార్నింగ్ ఇవ్వడంతో ఇక కోపంతో త్రిపాఠి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పక్కకు వెళ్ళిన త్రిపాఠికి హోమ్ మినిస్టర్ నుండి కాల్ వస్తుంది. ఇక హోమ్ మినిస్టర్ మిమ్మల్ని రమ్మంటున్నారు అనగానే అలాగే అని అక్కడ స్టేషన్లో పరిస్థితి కనుక్కోవడానికి కాస్త పక్కగా నిలబడతాడు త్రిపాఠి. ఇంతలో కౌశికి, సుధాకర్, యువరాజ్ అందరూ కమలాకర్ దగ్గరికి వస్తారు. ఏంటి జేడి ఇది, హోమ్ మినిస్టర్ స్వయంగా చెప్పినా కూడా వదిలిపెట్టవా అని కౌశికి జేడీ పైన మండిపడుతుండగా, ఏంటి కౌశికి గారిది, హోమ్ మినిస్టర్ చెప్పినంత మాత్రాన వదిలేస్తారా? తప్పు చేసిన వాళ్ళందరినీ వదిలేయడమే మా పనా? అయినా హోమ్ మినిస్టర్ మీ ఫ్యామిలీ ఏదో గొప్పది అని చెప్పి వదిలేయమన్నారు, అంటే మళ్ళీ తప్పులు చేయమనా? ఇప్పుడు లాయర్ కేసులో మీ బాబాయ్ గారు ఆల్రెడీ డైరెక్ట్గానే ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడేమో ఆయన భార్యకే గన్ గురిపెట్టి వీలునామా నాక్కున్నారు, అంతేకాదు మాకు కూడా గన్ గురిపెట్టారు అంటూ కేడి ఆ గన్ తీసుకురా అని జేడీ చెప్పగానే ఆ గన్ని చూసి కౌశికి సుధాకర్ షాక్ అవుతుండగా అమ్మో ఎలాగో ఉంది అని అనుకుంటూ యువరాజ్ ప్లాన్ని చేంజ్ చేస్తూ, అక్క వీళ్ళు చెప్పేదంతా తప్పక్క, ఆ లాయర్ దగ్గర నుండి బాబాయ్ వీలునామాలో ఏముందో తెలుసుకోవడానికి తీసుకోబోతుంటే వీళ్ళే వీలునామాని లాక్కొని వచ్చేశారు. వీలునామా ఎవరో తీసుకున్నారని తెలియక బాబాయ్ గన్తో గురిపెట్టాడు అంతే తప్ప బాబాయ్ తప్పు చేయలేదక్క అని యువరాజ్ అంటూ ఉండగా, ఇక అబ్బో బాగానే కథలల్లావు అని జేడి అంటూ ఉండగా, కథలేంటి కథలు, నిజమే కదా, వీలునామా మీరెందుకు తీసుకొచ్చారు అని యువరాజ్ అంటూ ఉండగా, ఇక కేడి కోపంగా వేలు చూపిస్తూ బెదిరిస్తూ, నువ్వు కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయ్యావని నాకు తెలుసు, ఇంకొక మాట తప్పుగా మాట్లాడమంటే నిన్ను కూడా సేల్లో తోసేస్తా అని ఆ కేడి యువరాజ్ని బెదిరించగానే, అమ్మో సొంత బాబాయ్ అని కూడా చూడకుండా స్టేషన్లో వేశాడు, నన్ను కూడా వేస్తాడేమో వీడు అని అనుకుంటూ ఉంటాడు యువరాజ్ కేదార్ని చూస్తూ. అయినా మా ఫ్యామిలీ వీలునామా గురించి మీకెందుకు అని అడుగుతూ ఉంటుంది కౌశికి. మీ ఫ్యామిలీ వీలునామా అయితే మీ దగ్గరికి చేరాలి, కానీ వీళ్ళు దొంగతనంగా చూడడం ఏంటి? అయినా మేము ఆయన్ని వదిలిపెట్టలేదు అంటలేం కదా, నైట్ అంతా ఇన్వెస్టిగేషన్ చేసి మార్నింగ్ వదిలిపెట్టేస్తాం అంతే అని జేడి అంటూ ఉండగా, కంగారు పడుతున్న సుధాకర్తో కౌశికి హోమ్ మినిస్టర్కి కాల్ చేశాను, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయడంతో పాటు బాబాయిని కూడా రిలీజ్ చేస్తామని చెప్పారు, పదండి అని అంటూ ఆ వీలునామా తీసుకొని బయటికి వచ్చేస్తూ ఉంటుంది కౌశికి. ఇక హోమ్ మినిస్టర్ త్రిపాఠికి ఇలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఏంటి జేడీ అరెస్ట్ చేసిందంట కదా మళ్ళా అని అడుగుతుండగా, అవును సార్, కమలాకర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసింది అని అనగానే, ఇటువంటి వ్యక్తులు పోలీస్ స్టేషన్లో అవసరం అంటారా అని హోమ్ మినిస్టర్ అంటుండగా, అవసరం లేదు సార్ తీసేయండి అని అంటూ ఉంటాడు త్రిపాఠి. నేను అలా చేయాలంటే నువ్వు ఒక పని చేయాలి అని హోమ్ మినిస్టర్ అనగానే ఎంత రిస్కీ పనైనా నేను చేస్తాను సార్ చెప్పండి అని త్రిపాఠి అంటుండగా ఆ కస్టడీలో ఉన్న కమలాకర్ని ఎన్కౌంటర్ చేసాయి. ఇప్పుడు వాళ్ళ కస్టడీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళపైకి నేరం వెళ్ళిపోతుంది, ఆ తర్వాత కావాల్సింది నేను చూసుకుంటా అని హోమ్ మినిస్టర్ అనగానే అలాగే సార్ అంటూ త్రిపాఠి వెళ్ళిపోతాడు. ఇక కన్నింగా నవ్వుకుంటూ ఉంటాడు హోమ్ మినిస్టర్. బయటికి వచ్చిన JD KD ఇలా అనుకుంటూ ఉంటారు, వీలునామా చదివే టైంలో మనం కూడా ఉండాలి అని అనుకుంటూ ఇంటికి బయలుదేరుతారు. ఆ వీలునామా ఆశాంతంగా చదివిన కౌశికి ఏముందమ్మి అని వైజయంతి అడుగుతుండగా ఓ రకంగా చూస్తూ ఉంటుంది కౌశికి. ఇంకా ఏముంటుందక్క, ప్రైవేట్ ప్రాపర్టీలో మొత్తం అక్క పేరు మీద రాశారని లాయర్ చెప్పారు కదా పెద్దనాన్న, అదే పని వీలునామాలో కూడా ఉండుంటుంది అంతే కదా అని యువరాజ్ అంటుండగా కాదు అది కాదు, ఉమ్మడి ఆస్తి కాకుండా ప్రైవేట్ ప్రాపర్టీలో నా పేరు మీద సగం మాత్రమే రాశారు, ఇంకా సగం సుధాకర్ బాబాయ్ మొదటి సంతానానికి రాశారు, అంటే కేదార్కి రాసినట్టు అని కౌశికి అనగానే యువరాజ్ వైజయంతి నిషి కోపంతో రగిలిపోతూ ఉంటారు. జగదాత్రి కేదార్ సంతోషపడుతూ ఉంటారు. వైజయంతి ఇలా అంటుంటుంది, కేదార్కి రాశారని నువ్వెలా అంటావమ్మే, అంటే మా ఆయనకి నువ్వు అక్రమ సంబంధం అంటకడుతున్నావా, వాడు ఆయన కొడుకు అంటున్నావా, అసలు నీకు ఇలా అనడానికి నోరెలా వచ్చింది, మొదటి సంతానం అంటే యువరాజ్కి చెందాలని నువ్వు అనాలి కానీ ఇలా అనడం ఏంటి అని అంటుండగా జగదాత్రి ముందుకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అక్రమ సంతానం అని మీరెందుకు అంటున్నారు అత్తయ్య అని అంటూ ఉండగా కేదార్ ముందుకు వచ్చి ఇలా అంటుంటాడు, మా అమ్మది నాన్నది ప్రేమ బంధం అని అంటూ ఉండగా జగదాత్రి వైజయంతితో ఆల్రెడీ మామయ్యకి సుహాసిని గారికి పెళ్ళైందని మీకు తెలుసు, యువరాజ్ కన్నా ముందే కొడుకున్నాడని కూడా మీకు తెలుసు, అటువంటి తెలిసిన మీరు ఎలా అంటున్నారో మాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా కేదార్ ముందుకు వచ్చి పెద్దనాన్నకి ఆ విషయం తెలుసు కాబట్టే నన్ను వారసునిగా ఒప్పుకొని మొదటి సంతానంగా నా పేరు మీద ఆస్తి రాశారు అని కేదార్ అంటూ ఉండగా ఇక యువరాజ్ కోపంగా అటువంటి ఆధారాలు లేనప్పుడు వారసుడు అని మీరెలా అంటారు, ఆధారాలు కూడా లేవు కానీ ఇలా నిందలు వేస్తారా, నేనొక్కనే కొడుకుని, నేనే వారసుని, నాకే రావాలి ఆస్తి అని అంటూ ఉండగా కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఈ వీలునామా రాసే టైంకి యువరాజ్ పుట్టలేదు, యువరాజ్ పుట్టినా కూడా యువరాజ్ పేరు మీద రాస్తారే తప్ప కౌశికి అని నా పేరు మెన్షన్ చేసి వేరే పేరు మొదటి సంతానం అని మెన్షన్ చెయ్యరు, కాబట్టి అది తనకి తెలియని మొదటి సంతానం గూర్చే రాసినట్టు. అయినా మీరు ఇందులో గొడవ పడకండి, నేను ఇది ఆస్తి పంపకాలుగా కాకుండా మా నాన్నగారి చివరి ఆశయంలా నెరవేరుస్తాను అని అంటూ ఉండగా బూచి ముందుకు వచ్చి ఆ కొట్టేసిన పేరెవరిదో బూచీదేనేమో, బూస్తికి కూడా ఆస్తి రావాలి అని అంటూ ఉండగా అవునక్క నీకు ఆస్తి వాటా వస్తే నాకు రావాల్సిందే అని అంటూ ఉంటుంది కాచి. ఇక నువ్వెవరు ఆస్తి వాటా అడగడానికి వారసులుగా మాకు హక్కు, మీకు లేదు అని వైజయంతి, నిషి, యువరాజ్ ముగ్గురు మండిపడుతూ ఉంటారు. ఇక కాచిబూచి హట్ అవుతారు. ఇల్లరికం ఉన్నందుకే మనకు ఇన్ని తిప్పలు అని అంటూ, అక్క నా పేరు మీద ఆస్తి రాయకపోతే మాత్రం ఊరుకోను అని అంటూ ఉంటుంది కాచి. ఇక కాచి అన్న మాటలను గుర్తు తెచ్చుకొని ఇక కేదార్ ఇలా అంటుంటాడు కౌశికితో, నాకు ఆస్తి అవసరం లేదక్క, కానీ పెద్దనాన్న నన్ను వారసుడిగా గుర్తించి నా పేరు మీద ఆస్తి రాశారు అంటే అదే సంతోషం నాకు అని అంటుండగా, మా నాన్నగారి ఆశయాన్ని నెరవేర్చాలని నేను చూస్తున్నా, అదే జరిగి తీరుతుంది, అంతా మంచి జరుగుతుంది, మీరు ఆధారాలు సేకరించండి అంటూ కౌశికి వెళ్ళిపోతుంది. ఇక దాత్రి కేదార్లు సంతోషపడుతూ ఉంటారు. ఇక కమలాకర్ని జేడీకేడీలు ఎలా కాపాడుతారో, వాళ్ళపై సాఫ్ట్ కార్నర్ కమలాకర్కి మొదలవుతుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.